ఇవాళ ఇక్కడ పీఓగా ఉన్న రాములు నాయక్ గారు గతంలో ఉద్యోగ సంఘాల నాయకుడిగా కూడా నమస్కారము. మరి ఇవాళ ఈ ప్రాంతంలో మన గిరిజనుల సమస్యలు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనేతరుల సమస్యలన్నీ కూడా ఇక్కడ పీఓగా ఉన్నటువంటి రాములు నాయక్ గారి దృష్టికి తేవడానికి గతంలో కూడా రెండు సార్లు ఈ కార్యక్రమం అనుకున్నారు. కానీ అనివార్య కారణాల వల్ల వాయిదాలు వేస్తున్నారు. ఆ బయట ఉన్న వాళ్ళు కూడా రండి, అయినా సరే ఖచ్చితంగా పోవాలి, పిఓ గారి దృష్టికి మన సమస్యలు తేవాలనే ఉద్దేశంతోనే వనజ గారు, నేను, డేగా ప్రభాకర్ గారు, మన కృష్ణ చైతన్య గారు, రామారావు గారు అందరు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇవాళ ప్రధానంగా పోడు భూముల సమస్య మన వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. పోడు భూములు ఏవైతే ఉన్నాయో ఎన్నో ఏళ్లుగా వ్యవసాయం చేసుకుంటా ఉన్నా కదా, వాళ్ళకి పట్టాలు ఇవ్వకుండా ఇబ్బందులు పెడతా ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. మరి రెవెన్యూ వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే పోడు భూములు ఈరోజు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కాకుండా ఇక్కడ ఉన్న గిరిజనులు, గిరిజనేతరులు, ప్రత్యేకించి గిరిజనులు అనేక మంది ఆ పోడు భూములు వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారు. మరి వారందరికీ కూడా పట్టా ఇస్తే వారికి ఒక రక్షణ దొరుకుతుంది, ఒక గ్యారంటీ ఉంటుంది, వారందరూ కూడా అక్కడ బతకడానికి అవకాశం ఏర్పడుతుంది. అదేవిధంగా పెద్దవాగు ప్రాజెక్టు దానికి గండ్లు పడి మొన్న వర్షాలకు అది కొట్టుకొని పోయింది. దానివల్ల ఏమంటే ఎవరైతే పెద్దవాగు ప్రాజెక్టు కింద భూములు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎందుకంటే సాగు చేసుకోవాలంటే ఆ ప్రాజెక్టు ఉంటే తప్ప నీళ్లు రావు, నీళ్లు వస్తే తప్ప పంటలు పండే పరిస్థితి ఉండదు. అందుకోసమే దురదృష్టవశాత్తు అది తెలంగాణకు మిగిలిపోయింది. మనం ఇవాళ రాష్ట్ర విభజన తర్వాత, అంతకుముందేమో వాళ్ళు మనము అందరం ఒకటే కాబట్టి ప్రాజెక్టు తెలంగాణలో ఉంది, దాని కింద భూములు పండించుకునే వాళ్ళేమో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. కాబట్టి సాగు చేయడం కష్టమవుతా ఉంది. ఇవాళ తెలంగాణ ప్రభుత్వం మేము ఖర్చు పెడితే మాకేమి లాభం రాదు కదా, అక్కడ సాగు చేసే రైతులు మా వాళ్ళు కాదు కదా, వాళ్ళందరూ ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళిపోయినారు కదా అని చెప్పి వాళ్ళు భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఏమంటే అటు తెలంగాణ ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు కూడా దానిపైన దృష్టి సారించాలి. ఇవాళ మన ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి నిమ్మల రామనాయుడు గారు కూడా మంచి ఎడ్యుకేటెడ్. తర్వాత ఏదైనా ఒక సమస్య మనం తీసుకొని పోయినామంటే ఆ సమస్యను కూడా పరిష్కరించాలనే తపన ఉన్న వ్యక్తి. కాబట్టి ఇరిగేషన్ మినిస్టర్ గారి దృష్టికి కూడా ఈ అంశాన్ని మేము కూడా తీసుకొని పోతాము. మన పిఓ గారి ద్వారా కూడా మనకు ఒక లెటర్ రాయించి అది కూడా చేస్తాము. దీనితో పాటు అతిపెద్ద సమస్య ఏమంటే నిర్వాసితుల సమస్య, పోలవరం నిర్వాసితుల సమస్య అతి పెద్ద సమస్య. ఈ సమస్య పరిష్కారం చేయాల్సిన బాధ్యత ఇటు రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం పైన కూడా ఉంది. పోలవరం జాతీయ ప్రాజెక్టు కాబట్టి జాతీయ ప్రాజెక్టు నిధులు ఇవ్వాల్సిన బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి ఇవాళ నేను ఎక్కడ పోయినా గర్వంగా చెప్తాను, ఇవాళ పోలవరం ప్రాజెక్టు వస్తూ ఉందంటే దానికి కొంతమంది అధికారులు, ఇంజనీర్లు లేదా రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు కారణం కాదు. ఎవరైతే పోలవరం ప్రాజెక్టు ద్వారా భూములు కోల్పోతా ఉన్నారో, ఇళ్ళు కోల్పోతా ఉన్నారో, ఊళ్ళు కోల్పోతా ఉన్నారో వాళ్ళ త్యాగాల వల్లనే ఈ ప్రాజెక్టు వస్తూ ఉంది. త్యాగాలని మీరు చేస్తూ ఉన్నారు, కానీ త్యాగం చేసిన వాళ్ళకి వాళ్ళ మేలు జరగడం లేదు. ఇవాళ అమరావతి రైతులు ఎవరైతే భూములు ఇచ్చారో వాళ్ళ భూములు ఇచ్చారు కాబట్టి వాళ్ళకి ఇవాళ కోట్ల రూపాయల విలువ పెరిగిపోయింది. అంతకుముందు పదహైదు లక్షలు, ఇరవై లక్షలు ఉండే భూమి ఒక ఎకరా పదహైదు లక్షలు ఉంటే ఇవాళ పది కోట్లు అయిపోయింది. అక్కడ కోట్ల రూపాయలు విలువ అయిపోయింది. దాంట్లో ఒక కోటి రూపాయలు తగ్గితే కూడా వాళ్ళ, కానీ ఇక్కడ పోలవరంకి ఎవరైతే భూములు ఇస్తా ఉన్నారో వాళ్ళ గురించి ప్రభుత్వాలు పట్టించుకోవడంలే. కాబట్టి వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలి. తర్వాత వాళ్ళకి ఎక్కడైతే ఆవాసాలు కట్టించారో అక్కడ కూడా సౌకర్యాలు సక్రమంగా ఉండడం లేదు, అక్కడ ఉపాధి దొరకడం లేదు. తర్వాత ఇప్పుడు మన పిఓ గారి దృష్టికి కూడా తెచ్చారు, ఎవరికైతే పోలవరం నిర్వాసితులకు భూములకు భూములు ఇచ్చారో ఆ భూముల దగ్గర కూడా గొడవ జరుగుతూ ఉంది. కాబట్టి ఏమంటే వీటన్ని సమస్యలు కూడా మన రాములు నాయక్ గారి దృష్టికి తెచ్చాము. ఆయన కూడా మన కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి, మీ సమస్యలు బాగా తెలిసిన వ్యక్తి. కాబట్టి ఈ సమస్యలు పరిష్కారం చేయడానికి ఆయన కూడా ఆయన పరిధిలో ఉన్నవన్నీ కూడా పరిష్కారం చేస్తారు. పై అధికారుల దృష్టికి ఏదైతే తెమ్మంటారో వాటిపైన ఖచ్చితంగా మన ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారిని, అవసరమైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిసి మీకు అందరికీ న్యాయం జరిగేంత వరకు ఎర్ర జెండా పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ అండగా ఉంటుంది. మీకు అందరికీ న్యాయం జరగాలని కూడా కోరుకుంటూ మన గిరిజనులకు, వలస వలస గిరిజనులకు కొంతమందికి ఇంతవరకు కూడా వాళ్ళకి పత్రాలు ఇవ్వడం లేదంట అన్నారు. సర్టిఫికేట్, ఎస్టీ సర్టిఫికేట్, ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వకపోతే కూడా వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఇది పెద్ద కష్టం కాదు. వాళ్ళ దానిపైన ఎక్కడికెక్కడ మరి పిఓ గారు రెవెన్యూ వాళ్ళని పంపి వాళ్ళ ఏ గ్రామానికి ఆ గ్రామంలో వాళ్ళ కట్ట మీద కూర్చోబెట్టి అక్కడ వాళ్ళు విచారించి ఈ వలస గిరిజనులకు అందరికి కూడా ఎస్టీ సర్టిఫికెట్ ఇవ్వాలని చెప్పి కూడా మీ అందరి తరఫున సార్కి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి సార్ చెప్పేది కూడా మీరంతా ప్రశాంతంగా విని ఏదైనా ఉంటే మళ్ళీ ఆయనకు చెప్దామండి. ఏదేమైనా సరే మీకు అందరి సమస్యలు పరిష్కారం కావాలనే ఇవాళ ఐటీడీఏ ఆఫీస్ దగ్గర ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మన పిఓ గారు రాములు నాయక్ గారు ఒక్కొక్క
వేలేరుపాడు వివిధ మండలాల నుంచి అనేక దశాబ్దాలుగా సాగు చేసుకుంటున్నటువంటి పోడు భూములకు పట్టాలు ఇవ్వాల్సిందిగా గతంలోనే అనేక సందర్భాల్లో ఇదే ఆఫీసుకు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి మనము పత్రాలను సమర్పించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఏ రకమైనటువంటి స్పందన కూడా ప్రభుత్వం వైపు నుంచి రాలేదు. దశాబ్దాల తరబడి పోగు చేసుకున్నటువంటి పోడు చేసి బాగు చేసుకున్నటువంటి భూములకి, ఆ భూముల మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి ఈ చిన్న సన్నకారు వ్యవసాయ కూలీలు, అట్టడుగునన్నటువంటి గిరిజనులు, గిరిజనులేతరులు అందరూ కూడా దీని మీద ఆధారపడి జీవిస్తా ఉన్నారు. ఈ ఆధారపడి జీవించేటువంటి ఆ భూములకి పట్టా ఇవ్వటం ద్వారా వాళ్ళకు ఒక భద్రత కల్పించాల్సిన అవసరం ఉంది. ఆ భద్రత అనేది ఆ కుటుంబానికి జీవనాధారంగా ఉండాలి. ఆ జీవనాధారమే ఆ పిల్లలకి, కుటుంబంలో ఉన్నటువంటి వారందరికీ కూడా భద్రత కల్పిస్తుంది. కాబట్టి ఆ రకమైనటువంటి భద్రతని భారతదేశంలో మనం రాసుకున్నటువంటి రాజ్యాంగము ఈ అటవీ హక్కుల చట్టం ద్వారా ఈ గిరిజనులకు అందరికీ కూడా హక్కు ఉన్నప్పటికీ కూడా ఆ హక్కుని అమలు చేయటంలో ప్రభుత్వాలు చాలా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నాయి. అదే పెద్ద పెద్ద వాళ్ళు కార్పొరేట్స్ కనుక కావాలి అంటే వాళ్ళకి నిమిషాల మీద వేల ఎకరాలను ఇచ్చేటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. రాష్ట్ర వ్యాపితంగా, దేశ వ్యాపితంగా అనేక వేల మందిని ఆ వేల మంది నిరాశ్రయం చేయడం ద్వారా వాళ్ళకి ఆ భూములు కట్టబెడతా ఉన్నారు. పదివేల ఎకరాలు, ఇరవై వేల ఎకరాలు, ముప్పై వేల ఎకరాలు ఆ రకంగా మరి పెద్ద పెద్ద వ్యాపారస్తులకి, పెద్ద పెద్ద కార్పొరేట్లకి మరి ఇస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. కానీ దశాబ్దాల తరబడి వాళ్ళు సాగు చేసుకుని ఆధారపడి జీవిస్తున్నటువంటి ఈ పేద వర్గాలకు మాత్రం ఇవ్వటానికి ముందుకు రానటువంటి పరిస్థితి ఉంది. అందుకనే చాలా సందర్భాల్లో మనం ఇక్కడ ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం ఇంతటితో ఆగకుండా భవిష్యత్తులో కూడా మనం సాధించుకునేంత వరకు కూడా ఖచ్చితంగా పదే పదే ఈ కార్యాలయాలకి మనము రావటం అనేది అవసరం కూడాను. సాధించే వరకు కూడా మన ఉద్యమాన్ని వదిలిపెట్టకుండా ఆ పట్టాలను సాధించడం అనేది చాలా అవసరంగా, అది ఒక మన ఆధారం అని చెప్పేసి అని ఆ ఆధారాన్ని, ఆ హక్కుని మనం కాపాడుకోవాలి, మనం సాధించుకోవాలని చెప్పి మనందరూ కూడా గుర్తించాలి. అలాగే ఈ రోజున మరి కొన్ని తరాలుగా, ఒక తరం కాదు, రెండు తరాలు కాదు, మూడు నాలుగు తరాలుగా మరి ఎక్కడో వేరే ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ నివసిస్తున్నటువంటి అనేక మంది గిరిజనులు ఉన్నారు. వాళ్ళని వలస గిరిజనులు అంటున్నారు. కానీ వాళ్ళకి ఏ రకమైనటువంటి ధృవీకరణ పత్రాలు మాత్రం ఇవ్వటంలో ప్రభుత్వం తాత్సారం చేస్తా ఉంది, నిర్లక్ష్యం వహిస్తా ఉంది. వీళ్ళ ఓట్లు వేయించుకున్నారు, వీళ్ళ ఓట్ల ద్వారా గద్దెలు లేపుతున్నారు. కానీ వీళ్ళకి ఏ రకమైనటువంటి ఆ ఆధారాలు కల్పించేటువంటి ఆ ధృవ పత్రాల్ని, ఆ ధృవీకరణ పత్రాల్ని ఇవ్వటంలో మాత్రం నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు. కాబట్టి ఆ ధృవీకరణ పత్రాలు కూడా వెంటనే జాప్యం చేయకుండా ప్రభుత్వము సర్వే చేసి ఎవరైతే మరి గిరిజన వలస వచ్చినటువంటి గిరిజనులు ఉన్నారో వాళ్ళకందరికీ కూడా పత్రాలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కూడా అధికారులు మనము విన్నవించుకుంటూ, భవిష్యత్తులో కూడా అవసరమైతే మంత్రులు కలవటానికి కానీ, ప్రభుత్వ అధికారులకు వెళ్ళటానికి కానీ ఖచ్చితంగా రామకృష్ణ సహాయంతో మనం ముందుకు వెళ్దామని చెప్పి చెప్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మండి వైఖరి.
నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మండి వైఖరి. ఇవ్వాలి పోడు భూములకి పట్టాలు, ఇవ్వాలి పోడు భూములకి పట్టాలు. ఇవ్వాలి పోడు భూములకి పట్టాలు.